శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి ఆగస్టు పన్నెండు అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి వారికి ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఏవారంటే ఎవరున్నారు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురువుగారి పేరు వచ్చి శివరామదాస్ స్వామి అండి. మీ సంప్రదించిన phone number nine seven six four six three double nine six seven. చాలా నమ్మకమైన గురుగారు అండి. ఈ గురువుగారి ద్వారా ఎంతోమంది లబ్ధి పొందారు. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక ఇప్పుడు వస్తే కనుక ఈ రాశి వారికి అంటే ధనుసు రాశి వారు చాలా తెలివితేట గలవారండి. అలాగే చాలా అందంగా ఉంటారు. ఈ ధనుసు రాశి వారు ఎక్కువగా అంటే ఏంటంటే ఇతరులను అంటే బాగా నమ్ముతూ మోసపోతూ ఉన్నటువంటి దాఖలాలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. అయితే మీపై ఎక్కువ గ్రహాల యొక్క సంచారం అంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక చాలా అనుకూలంగా మారబోతుందండి. ఇప్పటి వరకు మీరు ఏ పని అయితే ఇప్పటి వరకు మీరు చేయలేక, సక్సెస్ఫుల్గా రన్ చేయలేక ఇబ్బంది పడుతూ ఉన్నారో దాని గురించి మీరు ఇక బాధపడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మీరు సక్సెస్ఫుల్గా రన్ చేయబోతున్నారు. పనులన్నీ కూడా సక్రమంగా కొనసాగేటువంటి అవకాశం మీకు లభించబోతుంది. సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలు ఎక్కువగా ఈ రాశిలో కలిగి ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి అమ్మాయిలు అయితే చాలా సరదాగా ఉంటారు. చుట్టుపక్కల వారిని కూడా చాలా సంతోషపెట్టాలని చెప్పి చక్కగా చూస్తూ ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరు కూడా అంటే ఇంచుమించుగా ఎక్కువ సక్సెస్ సాధించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారండి. ఉన్నత పదవులను అలంకరించి ఈ రాశి జాతకులు ప్రాక్టికల్గా సిస్టమేటిక్గా ఉంటారన్నమాట. అలాగే తక్కువ పెట్టుబడితో అధిక ఆదాయం రాబట్టాలని చెప్పి చూస్తూ ఉంటారు. అయితే అధిక శ్రమతోనే వీరికి ధనార్జన అనేది చేకూరుతుంది. లేకపోతే ఇతరులకు సహకరించేందుకు ముందు ఉండేటువంటి రాశి జాతకులు ఇతరులు ఏ స్థాయికి చెందిన వారైనా కానీ చాలా బాగా గౌరవిస్తారు. చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. ఏ పనైనా చాలా కృషితో అంటే కష్టపడి పనిచేయటువంటి ఆలోచన కలిగి ఉంటారండి. జీవితంలో మీరు ఎంచుకున్నటువంటి లక్ష్యం వైపు ముందుకు సాగిపోతూ ఉంటారు. అలాగే వీరి యొక్క ఊహాభావం వీరిని లైఫ్లో ఎంతో ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. ఇకపోతే ఈ ధనుసు రాశి జాతకులు తమ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను వీరి యొక్క ప్రవర్తనతో ఆకట్టుకుంటూ ఉంటారు. ఆడవాళ్ళ గురించి చెప్పాలంటే ఎప్పుడు కూడా ఉన్నత స్థానాల్లో ఉండాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారండి. అలాగే మగవారైతే మాత్రం అందుకు తగినటువంటి ప్రయత్నాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే వీరికి మితమైనటువంటి ఆహారంతో పాటుగా ఆరోగ్యం పట్ల కూడా చాలా చక్కగా జాగ్రత్తలు వహిస్తూ ఎటువంటి వ్యాధులు దరిచేరకుండా జాగ్రత్తలు పడుతూ ఉంటారన్నమాట.
ఇక అలాగే శత్రువులకు అనుగుణంగా కార్యసాధన చేస్తూ ఉంటారు. ఇకపోతే స్వయం కృషితో ఉన్నత స్థానానికి చేరుకోవాలని చెప్పి ఆశిస్తూ ఉంటారు. మంచి చెడులను ఆలోచించి సరైనటువంటి డెసిషన్ కూడా తీసుకుంటూ ఉంటారు. సిచ్యువేషన్కు అనుకూలంగా వీరు మలుచుకోవడంలో చాలా చాతుర్యం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే అనుకున్న సాధించేందుకు ఎలాంటి కష్టానైనా ఎదుర్కొంటారండి. వాగ్దానాలకు ముఖ్యత్వంగా ఇవ్వకుండా వాటిని అమలు పెట్టడంపై శ్రద్ధ చూపుతూ ఉంటారు. అలాగే ఈ రాశి వారిలో పుట్టినటువంటి జాతకులు ప్రకృతి సౌందర్యాన్ని కూడా చాలా ఆనందంగా వీళ్ళు చురుకుదనంగా ఆస్వాదిస్తూ ఉంటారన్నమాట. చ ఇక ఈ రాశి జన్మించినటువంటి ప్రతి ఒక్కరు కూడా నీతి నిజాయితీలకు ప్రాముఖ్యతనిస్తారండి. బిజినెస్ రంగంలో బాగా రాణిస్తారు. ఆభరణాలు, గృహం వంటి వాటిని సంపాదించుకోవడంలో వీరు ఆసక్తిని ఎక్కువ కనబరుస్తుంటారన్నమాట. సంగీతం వంటి కళలో కూడా వీరికి బాగా ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. జ్యోతిష్య పండితులు సైతము చెప్తూ ఉంటారు. ఇకపోతే ఈ రాశి వ్యక్తులు అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోరు. ఎక్కడ ఏ విషయం జరిగినా కూడా ఈ యొక్క జాతకులకు ఇన్ఫర్మేషన్ ఇట్టే అందిపోతుంది. కొత్తగా ఏదైనా విషయాన్ని ప్రారంభించేందుకు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తారు. అంత ఈజీగా ఏ కార్యాన్ని అయితే స్టార్ట్ చేయలేరు. ఇకపోతే ఇతరులు ఈజీగా ఆకట్టుకునేటువంటి వీరు వీరి యొక్క వాక్చాతుర్యంతో అందరిని కూడా సంతోషించేస్తారు. అయితే చిన్న చిన్న విషయాలకు స్ట్రెస్కు ఫీల్ అవుతూ ఉంటారండి. గౌరవం మర్యాదలతో పాటు ఎక్కువగా సమాజంలో మంచి పేరు కోసం పాటుపడుతూ ఉంటారు. ఇతరులు చిన్న మాట అన్నా కానీ సహించరు. కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. స్నేహితుల సంఖ్య కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఇకపోతే దాదాపు అన్ని విషయాలు కూడా సక్సెస్ అవుతారండి. సమాజంలో కూడా వీరికి ఇది ఎవరైతే ఈ రాశి వారు ఉన్నారో మంచి పలుకుబడి ఉంటుంది. ఇతరులపై ఆధారపడి జీవించడానికి అస్సలు ఇష్టపడరు. స్వేచ్ఛను కోరుకుంటూ ఉంటారు. అయితే ఎవరిని కూడా విసిగించరు. పరిస్థితులకు తగిన విధంగా తమను తాము మార్చుకున్నటువంటి సత్తా వీరికి బాగా ఉంటుంది. ఇకపోతే వీరికి రేపటి రోజున ఈ రాశి వారికి అతిపెద్ద కొన్ని సంఘటనలు అయితే జరగబోతున్నాయి. మీరు చిన్నది నిజమేనండి, అస్సలు ఆలోచించకండి. ఇద్దరు అంటే మీకు తెలియని ఇద్దరు వ్యక్తుల ద్వారా మీ జీవితం అనేది కారణం ఏంటో తెలుసుకోండి. తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. మరొక వ్యక్తి ఎవరంటే మిమ్మల్ని ఇంటిని సర్వనాశనం చేయడానికి కూడా ఎన్నో ఏళ్ళుగా కొంతమంది వ్యక్తులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అసలు ఇంతకీ ఆ వ్యక్తులు ఎవరు? మీ స్నేహితులు కావచ్చు, మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, మీ ఆఫీస్లో కొలీగ్స్ కావచ్చు, మీకు అత్యంత సన్నిహితులు కావచ్చు, లేదంటే మీ చుట్టుపక్కల ఉండే వ్యక్తులు కావచ్చు. ఇలా మీ ఇంటిని ఎప్పటి నుండో సర్వనాశనం చేయడానికి కొన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి మీరు ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి, లేదంటే మీరు చాలా నష్టపోతారు. అలాగే ఇంకో కొంతమంది మనుషులు కూడా మీ రకాల నష్టం చేయాలని చెప్పి చూస్తున్నారు. మరి వీరు విన్నది ఏంటంటే ఎలాగ వారిని ఎలా గుర్తించాలి, అసలు వాళ్ళు ఎవరు, మా జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలనుకుంటున్నారు అని చెప్పి అనుకుంటే మాత్రము ఖచ్చితంగా మీరు చుట్టుపక్కల ఉన్న వారిని అనుమానించాలి. మీ ఉద్యోగం చేసే చోట్ల కొంతమందిని అనుమానించాలి. ఎంత క్లోజ్గా ఉండే చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, కానీ ఇలా మీరు బిజినెస్ చేస్తున్న అక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు కావచ్చు, ఇలా మీ చుట్టుపక్కల ఉండే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, ఇలా ఎన్నో రకాలుగా ఎంతోమంది వ్యక్తులు మిమ్మల్ని చూసి కొంత అసూయ పడుతూ ఉన్నారండి. మిమ్మల్ని సర్వనాశనం చేయాలని చెప్పి కూడా చూస్తూ ఉన్నారు. అలాగే మీ ఎదుగుదల చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, మీరు ఎప్పుడు కూడా అంటే సంతోషంగా ఉండడం ఓర్వలేకపోతున్నారండి. మీరు నాశనం అవుతారా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎన్నో కళలతో వెయ్యి కళ్ళతో వెయిట్ చూస్తున్నారు. కాబట్టి మీ యొక్క నాశనం చూడడానికి వారు బాగా అంటే ఎప్పుడు కూడా అని చెప్పి తహతహలాడుతూ ఉన్నారండి. కాబట్టి ఈ వ్యక్తులు ఏంటంటే రేపటి రోజున అలాంటి వారిని గురించి మీకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. అలాంటి వారిని కూడా మీరు దూరంగా పెట్టాలి. అప్పుడే ఆ వ్యక్తులు రాబోయే రోజు మీకు ఏదైనా హాని తలపెటువంటి ముప్పు నుండి మీరు తప్పించుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఈ రాత్రి కొంచెం నష్టం కాక కష్టం అనుకోకుండా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి చిన్న పరిహారాలు కూడా చేసుకోండి. అవి మీకు అన్ని విధాలుగా శుభఫలితం కలిగేలా చేస్తాయి. వివిధ రకాల నష్టాలు, సమస్యలు, సమస్యల బాధల నుండి కూడా మీరు బయటపడేలాగా ఉపయోగపడతాయండి. అందుకే ఏ రంగంలో ఉన్న వారికైనా ఉన్నత ఫలితాలు సాధిస్తారు. అలాగే మనం ఇప్పుడు పరిహారాల గురించి చెప్పుకుందామండి. రేపటి రోజున మీరు ఆడంబరలేనటువంటి పూజలు, గుప్తదానాలు, మనోధైర్యం ఉన్నటువంటి మీకు బాగా మేలు చేస్తాయి. తూర్పు, ఉత్తర సింహద్వారాలు మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే రేపటి రోజు మీరు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేసుకోండి. తద్వారా మీకు అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. గురువారం రోజున నానబెట్టిన శనగలను ఆవు పెట్టండి, మీకు బాగా కలిసి వస్తుంది. గురువారం రోజు మీరు తప్పకుండా పసుపు రంగు వస్త్రాలు ధరించండి. చుట్టుపక్కల ఉండే వారికి స్వీట్ల రూపంలో ఆహారం ఏమైనా పంచిపెట్టండి. లేదంటే మంగళ శనివారాలు, లేదంటే పౌర్ణమి రోజుల్లో హనుమంతుల వారికి చక్కగా సింధూరం సమర్పించండి. సుందర కుంకుమ తమలపాకులు అర్చన చేయించుకోండి. ఇక ఎరుపు రంగులు ఏవైనా కానీ పుష్పాలు ఉన్నా కానీ ఇటువంటివి కూడా చక్కగా స్వామికి అర్చన చేసి ఉపయోగించుకోండి. అలాగే ఒక ఎరుపు రంగు వస్త్రం అనేది ఒక రుమాల్ని మీ జేబులో ఎప్పుడు ఉంచుకోండి. ఎందుకంటే మీకు లక్కును తీసుకొస్తుంది, ఎంతో అదృష్టాన్ని పొందుతారు. అయికపోతే శనివారంలో మీరు పురోహితులకు బెల్లం నువ్వులు, నల్ల నువ్వులను దానంగా ఇవ్వటం వల్ల మీకు మంచి జరుగుతుందండి. చెడు నుండి కూడా బయటకు బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి ఉత్తర దక్షిణ దిక్కులు బాగా యోగిస్తాయి. వ్యాపారం రేపటి రోజున బాగా కలిసి వస్తుంది. అద్భుతంగా బాబాలు బాటపడతారు. గణపతి పూజ మీకు బాగా మేలు చేస్తుంది. అన్ని రకాలుగా మీకు ఆపద నుండి బయటేస్తుంది. మీరు ఎదుర్కోవాల్సిన కోల్పోయినటువంటి కొన్ని విషయాల్లో ఏదైనా కానీ అంటే ఎవరైనా ఎదురు దెబ్బ తగిలేటువంటి విధంగా మిమ్మల్ని హానికి గురి చేసే విధంగా ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టినా ఇవన్నీ కూడా వీటి నుండి మీరు బయటపడతారు. అలాగే ఈ రాశి వారిపై శని ప్రభావం కూడా ఎక్కువగా కనిపిస్తుందండి. కాబట్టి మీరు తప్పకుండా శనీశ్వరుడు యొక్క ఆరాధన కూడా చేసుకోండి. దీంతో పాటు శుక్రవారం కూడా అదృష్టమైనటువంటి రోజు. మంగళవారం మాత్రం మీకు కొంచెం ఏంటంటే ఏదైనా ఒక పని స్టార్ట్ చేసుకునే ముందు ఒక రెండు సార్లు ఆలోచించుకోండి, అసలు చేయకండి. అలాగే శనీశ్వరుని క్షేమం క్రమం తప్పకుండా ఆరాధిస్తూ ఉండండి. శని భగవానుడికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీరు చాలా సమస్యల నుండి, ఇబ్బందుల నుండి రిలీఫ్ పొందుతారు. మీ దృష్టి కూడా తొలగిపోతుంది. అలాగే మీ విష్ణు సహస్రనామం పఠిస్తూ ఉండండి. తద్వారా మీకు అన్ని రకాల మేలు జరుగుతుందండి. విష్ణు సహస్రనామం పాటించడం వల్ల మీకు అన్ని రకాలుగా మేలు అయితే జరుగుతుందండి. మీరు ప్రతి మంగళవారం దుర్గామాతను తప్పకుండా పూజించుకుంటూ ఉండాలి. అప్పుడు మీకు ఎటువంటి సమస్యలు కూడా మీరు దరిచేరవు. అలాగే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయేటువంటి కొన్ని అద్భుతమైనటువంటి సంఘటనలు కూడా తెలుసుకుందాం. నిజంగా మీ జీవితంలో ఎన్నో రకాల కంటే ఒకానొక గ్రహం అనేది మీకు అన్ని రకాల మార్పులు తీసుకురాబోతుంది. మరి ఇంతకీ మీరు జీవితంలో ఏ గ్రహం మీకు అదృష్టం అనేది తీసుకురాబోతుందో తెలుసుకొని మీ జీవితంలో సమస్యలు పోవడానికి ఎటువంటి పరిష్కారాలు మీరు పాటించాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనమైతే తెలుసుకుందామండి. మరి రేపటి రోజున ఈ రాశి వారికి ఏంటంటే ఎక్కువగా కష్టపడేటువంటి స్వభావం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. భావోద్వేగాలకు కూడా దూరంగా ఉండటానికి ప్రయత్నాలు చేస్తారు. క్రమబద్ధమైనటువంటి జీవనశైలిని కలిగి ఉంటారు. స్పష్టమైనటువంటి భావాలను ఇష్టపడతారు.
గొప్ప అంటే ఏదైనా తెలివైనటువంటి మంచి మాటలతో ఎదుటి వ్యక్తులను సులభంగా నవ్విస్తూ వారి యొక్క ప్రతి ఒక్కరిని కూడా అంచనా వేస్తారనమాట. ఎదుటి వారి లోపాలను అంగీకరించడానికి భయపడరు. ఎల్లప్పుడూ కూడా కొత్త విషయాలు నేర్చుకోవాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు. ఏ పనిలోనైనా కానీ పరిణతి సాధించాలంటే కమ్యూనికేషన్ కీలకం అని చెప్పి మీరు నమ్ముతారన్నమాట. వీరి లోపాలను కూడా తెలుసుకుంటారు. ఒక్కోసారి అహంకారంలో కూడా పిలుస్తూ ఉంటారు. అంటే వీరి స్వభావం పైకి చూపించే స్వభావం అనేది వీరికి అహంకారంగా లోపల ఉండేది ఎవరు కూడా కనిపించదండి. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు కూడా అహంకారంతో ఉండకూడదు. ఏదైనా ఒక విషయం వస్తే జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. అందరి సమస్యలు పరిష్కరిస్తారు, కానీ మీ సమస్యను మాత్రం మీరు పరిష్కరించుకోలేరు. అయితే మీ కష్టాలు తీర్చడానికి గొప్ప ఒక మార్గదర్శకత్వం అయితే రేపటి రోజున మీరు వ్యవహరించబోతున్నారు. ప్రేమ విషయానికి వస్తే చాలా ఎక్కువగా తటస్థంగా ఉంటుంది రేపటి రోజున. కాబట్టి కొంచెం ఈ విషయం జాగ్రత్తగా ఉండండి. మీ విలువను తగ్గించుకోవడానికి అసలు మీరు ఇష్టపడరు. అయితే మీకు ఒక గ్రహం యొక్క అనుకూలత వలన రేపటి రోజున మీకు అన్ని విధాలుగా కూడా లాభాగా కలిసి రాబోతుంది. వ్యాపారం చేసే వ్యాపారులు మంచి ప్రాఫిట్ అయితే గెయిన్ చేయబోతున్నారు. అలాగే మీకు బిజినెస్ చేసే వ్యక్తులు అయితే మంచి ప్రాఫిట్ కూడా అందుకుంటారండి. రేపటి రోజున మీరు పెట్టేటువంటి పెట్టుబడులు కూడా మీకు మంచి లాభాలు తెచ్చిపెడతాయి. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనులు కూడా పూర్తి చేస్తారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూలమైనటువంటి సమయం. అలాగే చేపట్టినటువంటి ప్రతి బిజినెస్లో కూడా విజయాన్ని అయితే సొంతం చేసుకోబోతున్నారు. కాబట్టి ఈ సమయాన్ని మీ వ్యాపారాన్ని మరింత విస్తరించేలా చేసుకోండి. తర్వాత లాభాలు మీకు వస్తూనే ఉంటాయండి. అలాగే డబుల్గా లాభం అయితే మీరు పొందేందుకు అవకాశం ఉంటుంది. వ్యాపార పరంగా ఈ రాశి వారికి ఎంతో మంచి సమయం. ఎంతో కాలంగా చేసినటువంటి వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకున్నటువంటి ఈ రాశి వారు రేపటి రోజున కొత్త కొత్త బ్రాండ్లను ఓపెన్ చేయబోతున్నారు. ఈ విధంగా రేపటి రోజున ధనుసు రాశి వారి జాతక ఫలితాలు అనుకూలంగా అయితే ఉండబోతున్నాయండి. మరి తెలిసినా కానీ మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.